సార్ ఇంకోటి, మూసీ నది ఇష్యూని ఎలా చూడొచ్చు అంటారు? అది కోటి రూపాయలు పెట్టి కట్టుకున్న ఇళ్ళను కూలగొట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామనడం కరెక్ట్ అంటారా?
నో, మూసి మొత్తానికి మేము ధర్నా చేసినాము, ప్రజల తరపున నిలబడ్డాము. ఏదైతే ఈ కాంగ్రెస్ కుట్రపూరితమైన ఆలోచనలు ఉన్నాయి, ఢిల్లీలో ఉన్న గాంధీ కుటుంబానికి తెలంగాణని తాకట్టు పెట్టేది భాగంగా గాంధీ కుటుంబానికి వేలాది కోట్ల అవినీతి సొమ్ము పంపించడానికి దాన్ని ఒక సాధనంగా వాడుకోవాలనుకుంటున్నారు. ఇంతకుముందున్న ప్రభుత్వం కదా ఎట్టయితే కాళేశ్వరం వాడుకున్నది అవినీతికి, ఇప్పుడున్న ప్రభుత్వం మూసి ముసుగులో వేలాది కోట్ల స్కామ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని చేయాలంటే పేదలకు నష్టపరచకుండా దాంట్లో సుమారు 10% డబ్బులతోనే నల్గొండ రైతులకు సాగునీరు పోతుంది. ఒక్క పేదవాడి మధ్యతరగతి ఇల్లు కూలకుండా కూడా దానికి ఇప్పుడున్న హైలీ టెక్నాలజీ కావచ్చు, అవన్నీ వాడుకొని రిటైనింగ్స్ వాల్స్ కట్టి ఏవైతే ఈ chambers, chemical treatment chambers, chemicals రాకుండా, రెండోది మురుగునీరు రాకుండా ఒక పకడ్బందీగా తయారు చేసి దాన్ని సాగు 1,50,000 క్యూసెక్స్ కాకుండా 1,75,000 క్యూసెక్స్ తీసుకున్న విడితి కూడా ఉంది. కానీ ఒకటి ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు వాళ్ళ నాయకుల పిల్లలు పడవ పారాయణ చేయలేరు. రాబర్ట్ వాద్రా, ప్రియాంక వాద్రా వచ్చినప్పుడు ఆ మూసీలో అంటే పక్కన రెస్టారెంట్లు ఆగటము, ఇక్కడ ఆగి పబ్లో మనం వేరే విదేశాలలో చూసినట్టు ఈ పిచ్చి పట్టుకున్నది కాంగ్రెస్ వాళ్ళకు. అంటే కాలువ ఎంతవరకు సరిపోతుంది? ఆ పక్కనున్న ప్లాస్లలో బార్లు, ఏంటి రెస్టారెంట్లు, డబ్బున్న వాళ్ళకి ఐమాక్స్ థియేటర్లు ఇట్లాంటివి వేసి రాబర్ట్ వాద్రా లాంటి వాళ్ళకు ఇన్వెస్టర్స్కి ఏదో ఒక రకంగా ఢిల్లీకి ఒప్పందం కుదిరినట్లున్నది, దాన్ని పాడేయాలనుకుంటున్నారు. లక్షలాది మంది నిరాశ్రయులు చేయాలనుకుంటున్నారు. ఒకవేళ చేయాలనుకుంటే మీరు సిటీ దాటిన తర్వాత, గౌడెల్లి దాటిన తర్వాత చేసుకోవచ్చు నల్గొండ దాకా. డబ్బున్నోడు కారు మీద పోతాడు కదా. ఇప్పుడు మొయినాబాద్ పోయి ఫామ్ హౌస్కు ఎంజాయ్ చేస్తలేడా? శంకరపల్లి దాకా పోయి ఫామ్ హౌస్లో వంటలేడా, తింటలేడా, తాగుతలేడా? కానీ ఒక 40, 50 ఏళ్ళ నుంచి పాపం చిన్న ఒక 2 రూములు లేకపోతే 2 అంతస్తులు ఒక 50 గదాలు కట్టుకున్న వాళ్ళని జీవితాలను ధ్వంసం చేయొద్దని భారతీయ జనతా పార్టీ
మూసీ బాధితులకు BJP పార్టీ అండగా ఉంటుందంటారా?
1000% అవసరమైతే ప్రాణాలు అడ్డు పెడతారు.
దామగుండం నావీ ప్రాజెక్టు గురించి మీరు ఏమంటారు? చాలా దేశాలు దాన్ని రిజెక్ట్ చేశారు, మనకాడ ఎందుకు దాన్ని
లేదు, ఏ దేశాలు రిజెక్ట్ లేదు, ఏ రాష్ట్రాలు రిజెక్ట్ లేదు. ఎప్పుడు 2016లోనే జీవో ఇష్యూస్ అయింది, అప్పుడున్న ప్రభుత్వం ఒప్పుకుంది. అవన్నీ చూసిన తర్వాతనే ఆర్మీ దేశ భద్రత దృష్ట్యా చేయాల్సిన సమస్య. దేశ భద్రత గురించి మనం ఎక్కువ చర్చలు కూడా చేయొద్దు. రాడార్ వ్యవస్థలు కానీ ఈ వ్యవస్థలు కానీ దేశమే లేనప్పుడు ఎడుకోతారు? ఈ పనికిరాని సన్నాసులు ఎవడేం మాట్లాడుతూ అర్థం కాదు. దేశ భద్రత ముఖ్యం, అన్నిటికన్నా దేశ భద్రత ముఖ్యము. ఇక్కడ ఒక జియోగ్రఫికల్గా హైదరాబాద్ సేఫ్ ప్లేసు, డిఆర్డిఎల్ కావచ్చు, ఇవన్నీ ఎందుకున్నాయి అనుకుంటారు? ఇక్కడ పక్కనున్న శత్రు దేశాలకు అందనంత ఎత్తులో దూరంలో ఉన్నాయి కాబట్టి అదొక డిఫరెన్స్ ఐడియాలజీ. అది నేను ఇప్పుడు సైనికకు సంబంధించి మాట్లాడలేము బహిరంగంగా. అది దేశ రక్షణ దృష్టి ఏర్పడింది తప్ప దాని మీద ఎవరు కూడా చర్చలు చేయకూడదు.
రాకేష్ రెడ్డి గారు ఆర్మూరు ప్రజలకు ఏం చేశాడు ఇప్పటివరకు?
ఒక ఎమ్మెల్యేగా ఏం చేయాలో అవన్నీ చేసిన. రెండోది అదే చెప్పాను కదా, ఇప్పుడు ఉన్న 3,000 కోట్లు వాళ్ళు దోసుకుపోతుంటే సెంట్రల్ నుంచి ఒక 43 కోట్లు తీసుకొచ్చాము, ఏది అమృత స్కీమ్లో. అలానే NRGS government of India funds తీసుకొచ్చాం ఒక 5 కోట్లు.
కొట్లాడి ఈ మధ్యన ఒక 5 కోట్లు పంచాయతీరాజ్ తీసుకొచ్చాం. ఇంకా రీసెంట్లీ ఎస్టీకి ఒక 4 కోట్లు తీసుకొచ్చాము, ST school and ST villages roads. ఇంకొక 10 కోట్లు నర్సింగ్ బిల్డింగ్. సాధ్యమైనందుకు పోరాడుతున్నాం. ఇంకా గవర్నమెంట్లో 150 అప్లికేషన్లు ఉన్నాయి పెండింగ్ నా ప్రజల తరపున.
ఆర్మూర్ ప్రజలకి రాకేష్ రెడ్డి గారు వారానికి ఎన్ని రోజులు అందుబాటులో ఉంటాడు ప్రజల కోసం?
2 or 3 days. తెలంగాణలో అందరికన్నా అందుబాటులో నేనే.
మీరు అందుబాటులో ఉండేదాన్ని ప్రజలు ఎలా?
ఏముంటుంది రొటీన్ వాళ్ళ సమస్యలు.
అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే కొంచెం ప్రజలను పట్టించుకో ఉండబోయేవాడు, కొంచెం ఎక్కువ ఏరే రాజకీయాల్లో ఉండేవాడు.
ఇప్పుడు మనం పట్టించుకున్నా పట్టించుకోకున్నా ఎలక్షన్లలో సరైన సమాధానం చెప్తారు మనకు. ప్రజలు ఎప్పుడు తెలివి పర్లే. ప్రజలు అమాయకం అనుకున్న ప్రతి ఒక్కడు ఇంట్లో కూర్చున్నాడు. ఈరోజు గెలిచినాం కదా, మనం చెప్పింది పక్కన గన్మెన్ ఉన్నాడు కదా, ఇవన్నీ only passing clouds, temporary clouds ఇవన్నీ అంతే.
వస్తూ పోతుంటాయంట.
ప్రజలను పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. వారానికి ఒక 2 రోజులు అక్కడ, ఒకరోజు ఇంకా అక్కడ జిల్లా వ్యాప్తంగా ఉంటాయి. రెండోది ఇక్కడ సెక్రటరియట్లో కొన్ని వర్క్స్, పార్టీ కొద్దిగా విస్తరించాలి, మాకు ప్రతిపక్షంలో ఉన్నాము, ప్రజా సమస్యలను మాట్లాడాలి. అట్లనే మీడియా ద్వారా మా భావజాలాన్ని పంపించాలి, ధర్మాన్ని, మా దేశాన్ని, మా హిందువులను కాపాడుకోవాల్సిన ఒక పెద్ద బాధ్యత మా మీద ఉన్నది. మిగతా పార్టీలన్నీ మతతత్వ పార్టీలు, మతాలని మైనార్టీలను ప్రోత్సహించి వాళ్ళని రెచ్చగొట్టి హిందువులను అవమానించే పార్టీలు. ఈ దేశంలో హిందువుల గౌరవము, హిందువుల గురించి ఆలోచించే పార్టీ ఏకైక పార్టీ మా పార్టీ ఉంది. కాబట్టి ప్రజల్లో చైతన్యం తేవాలి. ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి. కొన్ని ఇప్పుడు తెలంగాణలో 4 జిల్లాలకు ఇన్ఛార్జ్ నేను, అక్కడికి వెళ్ళాలి ఇట్లా అట్లా. ఇప్పుడు నేను రాత్రి 12 గంటలకు పరిగికి వెళ్ళాను, వికారాబాద్ వెళ్ళాను, రేపు ఆసిఫాబాద్ వెళ్ళాలి. దాంతోపాటు ప్రజల సమస్యలు, దాంతోపాటు సెక్రటరీ. ఒక జీవితం అనేది ఒక స్పీడ్గా పోతుంది
వారానికి వారం రోజులు డిజైనింగ్ అయిపోయింది.
వారానికి వారం.